Hi friends, good morning అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే వడ్లు నేర్పుతున్నాము.
ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం ఐదు అవుతుంది. ఇంకా వానమోగులు అవుతుంది కాబట్టి వడ్లని కుప్ప దొబ్బేస్తున్నాం.
రౌండ్గా వచ్చేసింది. వానమోగులు అయితేనే ఉంది.
అవును, వానమాలు బాగా అవుతుంది.
ఎప్పుడేం కప్పుతాం దీనిపైన?
తెల్లపడము అదిగో ఆడ నల్లపడం,
ఇది తేడా కప్పుతాం అంటే ఇది మొత్తం ఎదిరేసి ఇది కప్పుదామా?
ఇంకోటి పెద్దది ఉంది కదా నల్లది, అది
సరే. అవునా? వాయిస్ ఇంకా మంచిగా కాలేదారా గొంతు?
కాలే బావా.
ఎన్ని రోజులు అవుతుంది?
బాగా
నాలుగైదు నాలుగు రోజులు నాలుగు రోజులు కావచ్చు కదా?
నాలుగైదు రోజులు.
మినిమం ఐదు రోజుల వరకు అవుతుందా? గొంతులో నొప్పి ఉందా? నొప్పి తగ్గిపోయింది తగ్గిందా?
నొప్పి తక్కువైంది కానీ వాయిస్ వస్తలేదు.
వాయిస్ వస్తలేదు. ఇట్లా ఏదన్నా నోటి ఇట్లా మనం మాట్లాడుతుంటే తట్టుకున్నట్టు అనిపిస్తుందా? ఇట్లా తెమ్మలాకి ఇట్లా సిరప్కే తగ్గుతుంది, అట్లా అవుతుంది.
అవును, అట్లా అనిపిస్తుంది.
ఓకే. ఉన్నాను పాటిగా. బూడిద తీసుకురా ముద్దరేస్తా. బూడిద ఉందా మంట పెట్టిన దగ్గర?
వాడమ్మ చాట్లు ఎత్తింది.
చాట్లు ఎత్తి పెట్టిందా? ఇంకదే సరిపోతుంది, మస్తు అయితే. కొంచెం దగ్గర నాలుగు అవుతుంది, పడని లేపితే దగ్గరకు వస్తాయి అనుకుంటా.
అవును,
సరే,
పడం కప్పేస్తే దగ్గర అవుతాయి కదా బాబా.
మనం ఇట్లా ముద్రేస్తాం కదా, కొంచెం బాగుంటుంది అన్నట్టు. ఇప్పుడు అంటే దగ్గర అంటే మట్టం అవుతున్నాయి అన్నట్టు.
అవును,
ఓకే, బాగుంది. కాలేదు
అవి అక్కడ ఉంది.
వారు ఏమైందిరా అట్లా కూర్చున్నావు?
మరి ఈ టవల్ కట్టుకోవడానికి రాదు, అప్పుడప్పుడు కట్టుకుంటుంటేనేమో ప్రాక్టీస్ ఉంటుంది కదా.
అవును,
కొత్త కొత్తగా ఎప్పుడో ఒకసారి కడితే
ఖాళీగా ఉన్నప్పుడు ట్రై చేసి ఉండాలి.
అవు అనుకుంటా అప్పుడప్పుడు. అంటే ఇది కట్టుకునే మూమెంట్ ఎప్పుడు వస్తుంది అంటే, ఎప్పుడన్నా బియ్యం పోసి అది ఇది ఉంటుంది కదా, పొడి బియ్యం పోసేటప్పుడు కట్టుకోమంటారు కదా టవాలు, అప్పుడు కట్టుకోవడానికి రాదు.
వడి బియ్యం పోసినప్పుడు
ఉత్తగా ఉన్నప్పుడు ట్రై చేసి నేర్చుకోవాలనిపిస్తుంది కానీ అప్పుడేమో ఉత్తగా ఉన్నప్పుడేమో గుర్తుండదు.
గుర్తుకు రాదు.
ఉండనా వచ్చిందా?
ఉండని.
ఇది వేసినప్పుడు కట్టుకోవాలంట కదా.
అవును, కట్టుకోవాలి.
అంటే ఫస్ట్
ఫస్ట్ గీత కొట్టవు.
ఇట్లా చెప్తారుగా.
పైన వేయి బాబు, నెత్తి పైన.
మంచిగా వచ్చిందా?
బాగా వచ్చింది. వడ్లకు దిష్టి చుక్కలు పెట్టినట్లయింది, దిష్టి చుక్కలు పెట్టినట్లయింది. ఉండండి,
ఆపోజిట్ కప్పుతా ఉన్నాను నేను కప్పుతా.
ఇది వద్దా?
ఇది అవతల తీసుకోము కొంచెం పనబట్టి అవతలకి. ఉండమ్మా ఉండండి.
అట్లే తక్కువ ఇట్లే అమ్మ, అది అట్లే ఉంటుంది. ఇట్లా కప్పేస్తే అయిపోతుంది. ఉండదమ్మా,
ఉండనులే బావా, ఇంకో పాడ మేతం దానిపైన.
ఉన్నాను. అది వేస్తాం కదా పైన. కొత్త కూడా మంచిగా ఉంది, హోల్స్ లేవు ఏం లేవు.
అవును, చాట తీస్తా. అక్కడ రాళ్ళు ఉన్నాయి కదా బావ.
అట్లే పట్టుకో, ఇక్కడ పట్టుకోము, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో. అట్లే అవతలకి వెళ్ళి ఉండండి, కాలు పెడితే
ఉండనులే.
వర్షం.
వారు అక్కడేమో ఆలోచన చేసుకుంటా కూర్చుండు.
వారు ఏం చేస్తున్నావు రా?
ఏమైనానా?
వర్షం అయితే స్టార్ట్ అయింది ఇప్పుడు. వడ్ల కుప్ప పైన అయితే కప్పేసి రాళ్ళు అయితే పెట్టేసినాము. పన్న షెడ్ దగ్గర కొందాం పండి, వర్షం ఎక్కువ అవుతుంది. ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయి, ఆవులను తీసుకోవాలి. నాయన అటు నుంచి వస్తుండు.
కుప్ప పైన రెండు పడాలు కప్పేసి రాళ్ళు అయితే పెట్టేసినాము, గాలికి లేవకుండా. వర్షం అయితే వచ్చేస్తుంది, సన్నం వస్తుంది. వీడియోలో అయితే వర్షం కనిపిస్తలేదు. ఒకదాన్ని ఇప్పి నాకు నాయన, ఒకటి నేను కూడా ఒకటి తీసుకురా. ఏమంత సుప్ప కట్ చేస్తున్నా ఆయన, కొద్ది కొద్దిగా వేస్తే చాలు. ఇదంతా మేసినాయి కానీ ఆయన ఈరోజు మంచిగానే మేసినాయి, కొద్దిగా సొప్పేస్తే సరిపోతుంది కదే. ఇంకో దాన్ని నువ్వు తీసుకురా, దగ్గరనే పట్టుకుంటా, ఇంకో దాన్ని తీసుకురా. దా దా దా.
స్వప్న అయితే మేత చొప్ప కట్ చేస్తుంది.
సరిపోతుంది మరా.
సరిపోతుందా?
ఇక ఆడ నేను మూటలో కట్టుకున్నా కదా, ఒక ఆవుకు వస్తుంది, ఈ రెండు కలిసి ఒక ఆవుకు అవుతాయి.
లాలకు
లేవలకు కావాలి, ఇంకింత పోయి సరిపోతుంది.
ఒక ల్యాక్ అవుతుంది, ఇంకొక ల్యాక్
ఒక లేక అవుతుంది, ఇంకొక లేక గిడ రెండు మూడు కొను అందుకో అవి. నాయన కోస్తున్నావు నువ్వు అవతల, ఏమో సరిపోతుంది పట్టు. కోసింది
లాల గోసిన మామ, ఒకదానికి
కోసింది సరిపోతుంది పట్టు నాయన, జర అంత అందుకుంటే చాలు. చాలు ఇంత మస్తు అవుతుంది ఒకదానికి.
సరిపోతుందా?
పొద్దున్నాక పచ్చిగడ్డే మేసినాయి అవి ఊరాల కాడ, మరి చాలు మామూలుగా వేసే చాలు.
అవును,
మధ్యాహ్నం టైంలో మంచిగా వేయాలి జర.
మధ్యాహ్నం మంచిగానే వేసినాయి.
మంచిగా వేసినాయి ఈరోజు కూడా మంచిగా మేసినాయి కదా మేత అవి.
అవును,
ఊరాల పూట అంతా మేసినాయి పచ్చిగడ్డి. చాలు ఇక వర్షం వస్తుంది, సరిగ్గా తినేవి తొక్కుంటాయి అంతా.
సరే అయితే.
హై.